హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీన్స్ ఆలు ఫ్రై అండి. ఇది చాలా బాగుంటుంది. వీటిని సైడ్ డిష్ లాగా లేదంటే మనం చపాతీలో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ముందుగా బీన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి వాటర్లో కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీటిని మరిగించుకోవాలండి. మనం ఇక్కడ బీన్స్ని ఉడికిస్తామన్నమాట. నీరు కాస్త మరిగిన తర్వాత ఉప్పు వేసి అందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. లేదా ఒక రెండు నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మంచిగా వస్తే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది అనుకున్న తర్వాత, అంటే అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ అయినా ముక్క ఉడికిపోవాలి. అప్పుడు వాటిని తీసి వేరొక గిన్నెలో వేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఇన్ the Indus valley వాళ్ళ క్యాస్ట్ ఐరన్ కడాయిని అయితే వాడుకుంటున్నానండి. ఇది కంపల్సరీ మనం సీజనింగ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ దానికే పట్టు ఉంటుంది. కాబట్టి నేను ప్రతిసారి కూర వండే ముందు ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఇలా ఆయిల్ రాసుకుంటానండి. మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన తర్వాత హీట్ అవుతుంది కదా, అప్పుడు కాస్త ఆయిల్ రాసేసుకుంటే మంచిగా నాన్ స్టిక్ లాగా వస్తుందండి. చాలా బాగుంది నిజంగా ప్రోడక్ట్ అయితే. మీరు నా coupon code Vandana seven six eight వాడితే మీకు ఎక్స్ట్రాగా ట్వెల్వ్ పర్సెంట్ ఆఫర్ కూడా లభిస్తుంది. ఇప్పుడు బీన్స్ ఫ్రై కోసం ఆ కడాయిలో కాస్త ఆయిల్ వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అవి మంచిగా వేగిన తర్వాత ఒక నాలుగు వరకు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇది ఖచ్చితంగా మొత్తం కారప్పొడి లేకుండానే చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఎండుమిరపకాయల్ని అలాగే పచ్చిమిరపకాయలని క్వాంటిటీని నేను కర్రీకి సరిపడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. మంచి స్పైసీగా కూర చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగాలండి. ఒక ఐదు నిమిషాలు ఇవన్నీ వేగిన తర్వాత మనం దీంట్లోకి మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కూడా పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా వేగించేసుకోండి. మాకైతే తెల్ల ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ నాకు ఇక్కడ తెల్ల ఉల్లిపాయ దొరకకపోవడం వల్ల నేను ఎక్కువగా ఎర్ర ఉల్లిపాయతోనే చేస్తున్నాను. మా ఊర్లో మంచిగా దొరుకుతాయి తెల్ల ఉల్లిపాయలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇది కూడా పచ్చిదనం పోయేలాగా కలుపుకోవాలండి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఎప్పుడు హీట్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకొని హీట్ ఎక్కువసేపు ఉంటుందన్నమాట. అందుకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న ఇమీడియట్గానే పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. చాలా మంచిగా ఫ్రై అవుతాయండి ఇందులో ఏ కర్రీ చేసినా కూడా. ఇవన్నీ వేగిన తర్వాత మనం దీంట్లోకి మీడియం సైజ్గా ఉన్న ఆలుగడ్డల్ని నేను పొట్టు తీసి మంచిగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండింటిని ఆ ముక్కలన్నీ ఇందులో వేసుకుంటున్నాను. అవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి హై ఫ్లేమ్ పైన. హై ఫ్లేమ్లో మనం ఇలా ఫ్రై చేసుకుంటే బయట వైపు మంచిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. తర్వాత ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలండి. అలా చేయడం వల్ల ప్రతి ముక్క లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. అలాగే మనం దీంట్లోకి కావాల్సినంత ఉప్పును కూడా ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనము బీన్స్లోకి కాస్త ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ ఉప్పు ఎప్పుడైనా చూసి వేసేసుకోండి. అలాగే ప్రతి ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి ఇలా మీరు కలుపుతూ ఉంటే. అలాగే బీన్స్ ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది కాబట్టి ఆలుగడ్డ త్వరగా ఉడికిపోతుంది. ఆ మిగిలిన ఆలుగడ్డలు ఉడికే టైంలోనే బీన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. కాసేపు అలా మూత పెట్టి ఉడికించుకోండి. చూసారు ఎంత బాగా ఫ్రై అవుతుంది అని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా అవుతుంది. ఈ కర్రీ అయితే చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చూసారా ఎంత బాగా ఉడికిందని. హండ్రెడ్ పర్సెంట్ బీన్స్ ఉడికితేనే కూరకి మంచి టేస్ట్ అండి. బీన్స్ ఉడకకపోతే పంటి కింద నలుగుతూ మనకు పెద్దగా నచ్చకపోవచ్చు, పచ్చిదనం లాగా అనిపిస్తుందండి. అందుకనే బీన్స్ ఉడకాలి. ఉడికిన తర్వాత మీరు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. హై ఫ్లేమ్లోకి మార్చేసుకుంటే మనకిప్పుడు మంచిగా ఫ్రై అయిపోయి కూర భలే రుచిగా ఉంటుందండి. దీంట్లో ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత దీనికి నాకు ఉప్పు తక్కువగా అనిపించింది అనమాట. అందుకే నేను మళ్ళీ ఉప్పును అడ్జస్ట్ చేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకొని అంతా మంచిగా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చపాతీలోకి, పుల్కాలోకి, నాన్ అలా ఏ దీనిలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. నాగపూర్లో మేము ఉన్నప్పుడు చాలా వరకు మా ఇంటి ఓనర్ ఆంటీ చేసేవారనమాట, ప్రతి కూరలో ఆలుగడ్డ వేస్తూ. నిజంగా రుచి అయితే చాలా బాగుంటుంది. ఆంటీ దగ్గరే చూసి నేను నేర్చుకున్నాను. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. Thanks for watching. Please subscribe.